అండి, నేను rajak. pawan kalyan గారికి టీడీపీ పార్టీ ఎంత రెస్పెక్ట్ ఇస్తుందని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ నేను ఇప్పుడు చెప్తాను అనమాట మీకు. సో ఈరోజే వార్త బా బాగా సర్క్యులేట్ అవుతుంది. అదేంటంటే పవన్కి గౌ మరొక గౌరవం, రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ కార్యాలయాల నుంచి ఉన్నతాధికారి కార్యాలయాల వరకు ప్రతి చోట కూడా, ప్రతి కార్యాలయంలో కూడా సీఎం chandrababu నాయుడు గారి చిత్రపటం పక్కనే డిప్యూటీ సీఎం pawan kalyan గారి చిత్రపటాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి సర్కార్ ఆదేశించింది. సో ఇదన్నమాట వార్త యొక్క సారాంశం. మనందరికీ తెలిసిందే, లాస్ట్ గవర్నమెంట్లో ఐదుగురు ఉప ముఖ్యమంత్రులు అయితే ఉన్నారు. మరి ఆ ఐదుగురు ఏం చేశారైతే ఎవరికి కూడా తెలియదు. అదేవిధంగా మంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎంతసేపు వచ్చి pawan kalyan గారిని తిట్టడానికి తప్ప పెద్దగా ఎక్కడా కూడా వాళ్ళ వల్ల ప్రయోజనం కనిపించింది అయితే ఎక్కడ కూడా లేదు. ఈ రోజుకి కూడా ఉంది అపవాదు. వాళ్ళు వైసీపీలో ఉన్నటువంటి మంత్రివర్గంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా కేవలం తిట్టల తిట్ల కారణంగా మాత్రమే వాళ్ళు అక్కడ పెట్టుకున్నారు తప్ప అభివృద్ధి కోసం కాదనేది ఒక నానుడైతే ఉంది. ఇదంతా ఇప్పుడు మీకు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, pawan kalyan గారు chandrababu నాయుడు గారు ఎక్కడా కూడా భేషజాలకి పోకుండా, ఒకరిని ఒకరు తక్కువ చేసుకోకుండా, ఒకరికొకరు గౌరవం ఇచ్చిపుచ్చుకుంటూ ఈ రోజున వీళ్ళు అడుగులు వేస్తున్నటువంటి విధానం చూస్తుంటే మాత్రం తప్పనిసరిగా ఈ కూటమి అనేది రాబో పది సంవత్సరాల పాటు ఆంధ్ర రాష్ట్రంలో అత్యద్భుతంగా విరజిల్లబోతుంది అనేది స్పష్టంగా అయితే అర్థం అవుతుంది. ఎందుకంటే chandrababu నాయుడు గారు కష్టకాలం ఉన్నప్పుడు pawan kalyan గారు ఆదుకున్నారు. అదేవిధంగా అదే దాన్ని ఆదుకోవడం అనరు, ఆదుకోవడం కూడా అనకూడదు. ఎందుకంటే అది బాధ్యతగా తీసుకున్నారు గారు, బాధ్యతగా తీసుకున్నారు pawan kalyan గారు. నారా భువనేశ్వరి గారు పెట్టుకున్నటువంటి కళ్ళ వెంట వచ్చినటువంటి నీటి చుక్కకి ప్రతి ఒక్కరు సమాధానం చెప్పే విధంగా ఉంటుందని చెప్పేసి ఆ రోజు పవన్ మాట్లాడారు. వాళ్ళు అవన్నీ కూడా గుర్తుపెట్టుకొని వాళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్లో pawan kalyan గారు అడ్డం పడ్డారు, దగ్గరకు వచ్చారు, హక్కుని చేర్చుకున్నారు అనే దానికి సంబంధించి చూసుకుంటే కనుక మనకు క్లియర్గా అయితే ఈ రోజునైతే స్పష్టంగా అర్థమవుతుంది. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూపాను, ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చూపించాను. నారా లోకేష్ గారికి నారా లోకేష్ గారు pawan kalyan గారి కాళ్ళకి దండం పెట్టాల్సినంత పని అయితే లేదు, కానీ అలా తీసుకున్నారంటే అర్థం చేసుకోండి వాళ్ళు ఎంతలా నలిగిపోయారు అనేది. మొన్న pawan kalyan గారికి కూడా ఒక స్పీచ్లో అన్నారు, అఖిల సభ శాసనసభాపక్ష నేతగా ఎన్నుకున్న సందర్భంలో టీడీపీ పార్టీ నుంచి ఆ రోజున pawan kalyan గారు chandrababu నాయుడు గారిని చేతిని పట్టుకొని chandrababu నాయుడు గారు నలిగిపోయారు. జైల్లో నేను ఆయన్ని చూశాను, ఆయన చాలా ఇబ్బందులు పడ్డారు. ఆ రోజు నేను భువనేశ్వరి గారికి ఒకటే మాట చెప్పాను, మనకంటూ మంచి రోజులు వస్తాయని, వచ్చిని అని చెప్పి pawan kalyan గారు చెప్పారు. ఇంత చేసిన pawan kalyan గారికి వాళ్ళు అంత రెస్పెక్ట్ ఇస్తారంటే ఇస్తున్నారు. ఎస్, వాళ్ళు టీడీపీ వాళ్ళు ఎక్కడ జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, లేదంటే జనసేన పార్టీ నాయకులు కావచ్చు, pawan kalyan గారికి ఎక్కడైనా తక్కువ చేస్తారేమో అనుకుంటారేమో అని ముందుగానే గ్రహించి వాళ్ళంతా కూడా pawan kalyan గారికి ఒక చిన్న ఇసమంతు కూడా అవమానకరంగా లేకుండా వాళ్ళ సాధ్యమైనంత వాళ్ళు చేయడం జరుగుతుంది. చాలామంది అంటున్నారు పవన్ కళ్యాణ్ గారికి హోంశాఖ ఇస్తే బాగుండేదని. పవన్ కళ్యాణ్ గారే ఆ శాఖలన్నింటినీ కూడా ఎంచుకుంది. ఈ రోజున పంచాయతీరాజ్ శాఖ శాఖ కావచ్చు, గ్రామీణ అభివృద్ధి శాఖ కావచ్చు, రూరల్కి సంబంధించినటువంటి వాటర్ సప్లైకి సంబంధించి కావచ్చు, అటవీ పర్యావరణానికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కావచ్చు, ఈ శాఖలన్నింటినీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఏరి కోరి తీసుకున్నారు. గ్రౌండ్ లెవెల్లో ఈ రోజున పంచాయతీలు ఏదైనా పనులు జరగాలన్నా, చివరాఖరికి ప్రతి దానికి కూడా గ్రామీణ గ్రామ ప్రాంతాల్లో ఏది జరగాలన్నా పవన్ కళ్యాణ్ గారితోనే సాధ్యం అవబోతోంది. హోంశాఖ అయితే ఏముంది, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసులు వస్తారు, ఆఫీసులు ఉండి చేసే పని, ఇది గ్రౌండ్ లెవెల్ పని కదా. సో కాబట్టి ఈ ఫోటో చూసిన తర్వాత నాకు చాలా ఆనందం అయితే వేసింది అనమాట. ఇక్కడ మన నా నాగబాబు గారు కూడా చెప్పారు, పొత్తుని విచ్ఛిన్నం చేయడానికి చాలామంది కుటిల ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. సో ఆ ప్రయత్నాలు, ఆ ట్రాప్లో మనం పడొద్దని చెప్పారు. ఎస్, పవన్ కళ్యాణ్ గారికి ఇస్తున్నటువంటి గౌరవం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్న గౌరవం, అదేవిధంగా టీడీపీ పార్టీ కార్యకర్తలు జనసేన పార్టీ కార్యకర్తల మీద చూపిస్తున్నటువంటి ఆదరాభిమానాలు, అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలు టీడీపీ పార్టీ కార్యకర్తల మీద చూపిస్తున్నటువంటి ప్రేమ వాత్సల్యం చూస్తుంటే మాత్రం నిజంగా ఎవరి మీద ఒకరి మీద ఒకరికి కక్ష ఇలాంటివి రాకుండా, అరమరికలు లేకుండా ఈ పొత్తు ఇదే విధంగా కొనసాగాలని చెప్పేసి జనసేన పార్టీ నాయకత్వం కోరుకుంటుంది, అదేవిధంగా టీడీపీ పార్టీ నాయకత్వం కోరుకుంటుంది. ఈ రోజున ఏబిఎన్ రాధాకృష్ణ గారు వీకెండ్ కామెంట్లో చెప్పడం జరిగింది, పొత్తును విడగొట్టడానికి సర్వశక్తుల శతదా సర్వదా ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి. అంటే అర్థం చేసుకోండి ఈ పొత్తు ఇంపార్టెన్స్ ఎంత అనేది. కాబట్టి నేను చిట్ట చివరికి చెప్పేది ఒకటే, టీడీపీ ఏ విషయంలో కూడా పవన్ కళ్యాణ్ గారిని తగ్గించాలని కానీ ఆయన చిన్నబుచ్చాలని కానీ ఏం మాత్రం కూడా ఏ కోశానా కూడా లేనట్టే కనిపిస్తుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీకి కూడా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పినారు టీడీపీ కష్టకాలంలో ఉంది, ఇలాంటి టైంలో మనం అడ్వాంటేజ్ తీసుకొని వాళ్ళని తప్పుగా మాట్లాడుతూ, అలా తప్పుగా మాట్లాడితే కనుక నేను కోవట్లుగా భావిస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు చెప్పినారనమాట ఆ రోజే చెప్పినారనమాట. సో అంత విశ్వాసాన్ని పవన్ కళ్యాణ్ గారు టీడీపీ మీద చూపించిన నేపథ్యం, అదేవిధంగా ఇప్పుడు ఈ రోజున టీడీపీ పవన్ కళ్యాణ్ గారి మీద చూపిస్తున్న నేపథ్యం స్పష్టంగా అనిపిస్తుంది. ఈ రోజు నుంచి మీరు ఏ ప్రభుత్వ ఆఫీస్కి వెళ్ళినా కానీ ఒక పక్క పవన్ కళ్యాణ్ గారి ఫోటో, ఇంకో పక్క చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు దర్శనమిస్తాయి. అదేవిధంగా మన దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి స్వతంత్ర పోరాట ఉద్యమంలో పాల్గొన్నటువంటి మన గాంధీ గారి ఫోటో కావచ్చు, అంబేద్కర్ గారి ఫోటో వాళ్ళ ఫోటోలు కూడా ఉంటాయి, స్వతంత్ర సమరయోధుల ఫోటోలు కూడా ఉంటాయి అన్నమాట. సో నేను ఇంకోటి చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఏదైతే ఈరోజు రిలీజ్ చేసినారో అది బాగాలేదు. దయచేసి పవన్ కళ్యాణ్ గారికి చాలా మంచి మంచి ఫోటోలు ఉన్నాయి, ఆ మంచి మంచి ఫోటోలు వాడాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నా. అంతే తప్ప ఎప్పుడో పవన్ కళ్యాణ్ గారు అది స్ట్రైట్నింగ్ చేయించిన హెయిర్తో ఉన్నటువంటి ఫోటోలు దయచేసి వాడకుండా, అది చూడడానికి బాగాలేదు.